మందు తాగుకుంటా గంగు వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నారు. సో ఇట్లా చేస్తారు. ఇప్పుడు నేను ఏం చెప్పాలా చెప్పండి మీరు. ఇగో ఇగో స్నాప్ లో చూడు. ఇగో ఏంద్రా నువ్వు కూడా ఉన్నావా ఇళ్ళతోనే? ఆ
నేను ఇప్పుడు వచ్చినా.
నేను అంటున్నా, నేను నిజంగా నువ్వు మంచిగా అనుకున్నా. నేను నువ్వు లెక్కలు చేస్తారంటే అవసరం లేదు, అందరు వెళ్ళిపోరు. నేను డైరెక్ట్ స్టార్ట్ స్టార్ట్ చేసిన. So guys welcome back to Pareshan family. ఇగో ఈడ షూట్ ఉంది. మీరు చెప్తారు కదా వీళ్ళందరూ ఎందుకు వస్తలేరు, వాళ్ళు ఎందుకు వస్తలేరు, ఇది అదే అని చెప్పి. సో ఇట్లా చేస్తారు అనమాట. ఏంటంటే ఇప్పుడు షూట్ ఉంది. ఆ వీళ్ళు చూడు, ఇగో వీళ్ళు వచ్చి ఉన్నారు. ఆ ఇప్పుడు వాళ్ళేమో చూస్తే ఇగో నాకు ఒకళ్ళేమో కడుపు నొప్పి. నేను వీళ్ళందరికి మీ ముందట మళ్ళా కాల్ చేస్తా, ఒకసారి చూడండి. వేనన్నా అయితే స్నాప్ పెట్టింది. ఇగో ఇగో స్నాప్ లో చూడు. ఇగో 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 మందు ఆకుకుంటా గంగు వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నారు. సో ఇట్లా చేస్తారు. ఇప్పుడు నేను ఏం చెప్పాలా చెప్పండి మీరు. ఇప్పుడు షూట్ చేసేది అన్న, ఒకరిని కడుపు నొప్పి అంటున్నారు, ఒకరు అది అంటారు. నేను ఖాళీ మీరు చూడరు. ఇప్పుడు మీ అందరి ముందట కాల్ చేస్తా చూడరు. అందుకే నా ఏంటంటే ఏం అది చేసుకోకుండా నేను చేసుకుంటా. హలో
అన్నా అన్నా
ఏడున్నావు సార్? రాలే ఇప్పుడు దాకా?
ఇంట్లో కొంచెం ప్రాబ్లం ఉండే అన్న, తర్వాత వేరే పని మీద వచ్చిన బయటికి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు.
అన్నా అన్న జిరాక్స్లు తీసుకునేది ఉంది అన్న కొంచెం చాలా, మళ్ళీ అది స్పైరల్ బైండింగ్ చేపియాలా మొత్తం మళ్ళా.
ఇప్పుడు రాలేవా? ఏం జిరాక్స్ ఏదేంది నువ్వు అడ్వకేట్ అవుతుందా అన్న మళ్ళా?
కాదన్న, స- అదే అంటే కాలేజ్ ఒక ప్రాజెక్ట్ ఇచ్చిరన్న, ప్రాజెక్ట్.
సరే okay okay Harsha okay. So ఇప్పుడు చూడు విన్ విన్ చేస్తా నేను. వీళ్ళు చెప్తారు మళ్ళా. ఇగో ఎంజాయ్ చేయాలా, ఖాళీ టైం ఉన్నప్పుడు ఎంజాయ్ చేస్తే బాగుంటది. ఇప్పుడు పని ఉన్నప్పుడు ఇగో ఇట్లాంటి చేసుకుంటుంటారు. రాత్రి అంతా ఖాళీ ఉంటారు కదా, రాత్రి ఏమన్నా చేసుకుంటే ఎవరు ఏం చేసుకున్నా నాకేం అవసరం.
ఇక ఇప్పుడు చూడు రే, వీన్ చేస్తా.
అన్నా
గంగు నేను వచ్చినా ఏడున్నావు? షూట్ షూట్కి ఏడున్నావు?
నాన్న స్పీకర్ స్పీకర్ ఆన్ ఉంది. నేను సావుకు వచ్చినాను. మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ చచ్చిపోయాడు. వాళ్ళు ఒకళ్ళు చచ్చిపోతే సావుకు వచ్చిన పెట్టి కూడా బొందలగడ్డలు ఉన్నా.
అరే మీరు జీవితంలో మారారా మీరు? దేనికా? సరే ఏం లేదులే, షూట్ ఉంది రా ఈడ. మీరు మళ్ళీ అది చేసుకుంటా మరి చావు వచ్చినా అది వచ్చినా అంటే ఎప్పుడైతే అది నేను త్రీ అవుతుంది, నేను పన్నెండు గంటల నుంచి మీకు ఫోన్లు చేస్తున్నారా నేను?
పోయినాడు మళ్ళీ వస్తాడు అన్న, షూట్ మళ్ళీ.
అరే పోయినోడు మళ్ళీ వస్తారా అంటే ఏం చెప్పాలా నీకు? అరే నీకు జీవితం మొత్తం కామెడీలేనారా?
అవును
ఫోన్ భలే కూడా నాకు అంత కోపం వస్తుంది. ఇక ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను ఏం చెప్పాలా ఎప్పుడు మీరే ఎప్పుడు ఒక్కొక్క నేను చెప్తున్నా కదా, ఎంత కోపం వస్తుంది అంటే అంత కోపం వస్తుంది. ఖాళీ టైంలో ఏమైనా చేసుకోరి, నాకు అవసరం లేదు. ఫోన్ ఎత్తుతలేడు, ఏమని చెప్పేవాడు? హలో ఏడున్నారా?
అన్న, ఏ ఇట్లా బట్టలు తీసుకుందామని వచ్చినా, దసరా ఉంది కదా.
పన్నెండు గంటలకు వచ్చినారా నేను? ఇవాళ షూట్ ఉందని తెలియదా?
అరే అన్న వస్తున్నా అన్న, పది నిమిషాలు
ఏడా పది నిమిషాలా జల్లిరా.
బట్టలు తీసుకుంటా చేద్దాం.
ఏం దసరా పెట్టు. సో గైస్ చూస్తారు కదా, ఒకడు బట్టలని, ఒకడు రేషన్ అని, ఆ ఇంకోటేమో కాలేజ్ బైండింగ్ అని, దసరా హాలిడే వీళ్ళకి ఎట్లు నాకు మీకు లైవ్ చూపిస్తా. జరుగు ఒకసారి కూర్చోను. వీళ్ళు పిచ్చోళ్ళ, వీళ్ళు ఒకళ్ళు పిలిచి ఒకళ్ళకి అది చేయకుండా అది చేస్తే నేను వాయిస్ వస్తా.
ఎందుకు మేము కూడా వస్తాం.
ఉండు మళ్ళా వాళ్ళు అది చేస్తారా? లైవ్ లో చూపిస్తా ఏం చేస్తున్నారు ఏందని.
రావాలా?
తీసుకొని వస్తా కొట్టుకుంటా. స్నాపులు స్నాపులు చూసిరా? ఇప్పుడు కట్ చేయి డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గర పెడదాం. మీరు గాయస్ చూసిరా? ఇప్పుడు గంగు అని ఇంటి దగ్గరకు వచ్చిన లైవ్ Redhanded గా నేను పడతా చూడుర్రి. ఉందా కొంచెమైనా అట్లా చేయడం? ఆ చెప్పు ఏంద్రా నువ్వు కూడా ఉన్నావు ఇళ్ళతోనే? ఆ
నేను ఇప్పుడు వచ్చినా.
ఇప్పుడు వచ్చిన పడ తీసుకుని నేను
వాళ్ళకి పొద్దున పన్నెండు గంటల నుంచి చేస్తున్నారా ఫోన్లు?
ఎందుకు ఏమైంది?
యాప్ లో దొరికిరు, మంద అవుతురు.
ఎవరు
అనేసి చెప్పకు, ఏం చెప్పకు. కాముషు కాముషు ఏం
నాకు ఫోన్ చేసి గంగన్న నాకు ఇగో మిస్ కాల్, మూడు మిస్ కాల్ ఉన్నాయి.
ఎవరికి ఏమని కాముష్ ఫోన్ చేయి, కాముష్ ఫోన్ చేయి అన్న ఏం చేస్తున్నావు అన్న అన్నాడు. ఫోన్ ఫోన్
అన్న ఏం చేస్తున్నావు?
నేను సాగుకొచ్చిన.
ఏడా?
అరే ఇగో మా ఇంట్లో రా మంద అవుతున్నా మన స్టవ్ పడతారా లేకుండా చూసి తెచ్చిన.
It's my life, it's now or never.
అన్న వస్తున్నా, తెస్తున్నా, చికెన్ తెస్తున్నా, చికెన్ చికెన్.
క్యాన్బరీ తాగుతావు.
దొంగ వాళ్ళు ఉన్నారు ఇట్లా.
మరి నాకు తెలియదు అన్న, నాకు ఇప్పుడే వచ్చినా అన్న నేను నేను చాలా నేను వాసన చూడు.
ఏం లేదు తెలుసా, ఈ కెమెరా పెట్టుకొని నువ్వే పట్టుకొని నువ్వు ఇట్లా కాముష్ పోయి ఏం మాట్లాడకు, ఇట్లా ఫోన్ పట్టుకొని కాముష్ నుంచో నేను వస్తున్నా. ఇక్కడ రా, కాముష్ నుంచి చూసాను. సో గైస్ వీళ్ళు దొంగ వాళ్ళకు నేను అంటున్నా కదా, నేను కుంట కొట్టేసా. మీరు నా బాధ అర్థం చేసుకోరు, మీరు ఎట్లా చేస్తున్నారు ఏందని.
అరే ఇంకో పాట పాడు, పాట పాడు. చెక్కిని చెమ్మేలి చెమ్మేలి చెక్కేది తేనాగే ఆయే తేనాగే ఆయే బాబో తీసరా పిదాజను బిజ్లీ గరియా బిజ్లీ గరి నేను మే సింగారియా. అరే నేనన్నా చేస్తాను రా బయట.
సో గైస్ చూస్తారు కదా, వీళ్ళకి మీరు కామెంట్లో ఏం చెప్తారు చెప్పు. దొంగలు ఒక నంబర్ దొంగలు అన్న టెన్షన్ పడుతుండు, ఇది పడుతుండు, అవన్నీ ఏం లేవు. రెడ్ హ్యాండెడ్ గా కొడదాం.
అరే నేనే అరే
ఆడింది
లక్ష్మణుడు
పాట.
ఏ పాట బొమ్మలాట. లక్ష బాబా లచ్చిక సాబా లడ్డు పెరిగిస్తావా లడ్డు పెరిగిస్తావా మందు రాగొస్తావా రాగొస్తావా.
ఏం చేస్తారా? ఏం సావు ఎవరు?
నా మా తాత చచ్చిపోయిన బాధలా
నేను పిచ్చోన్నా చెప్పు, ఓన్ సావు అవుతుంది చెప్పు. ఏంద్రా మందు తాగుతున్నావు?
మందులా నా టానిక్ టానిక్
బట్టలు ఏడున్నారా?
ఇప్పుడే వయసు వచ్చిన మన సాయంత్రం సాయంత్రం రమ్మన్నాడు అన్న.
బట్టలు ఏడున్నాయి? ఇద్దరు పొద్దున పన్నెండు గంటలకు వచ్చిన. ఏంది ఏం బైండింగ్ ఏడుంది నీ బైండింగ్?
అన్న ఇప్పుడే వచ్చినా అన్న. అన్న
నీ బెండులు గిండులు అన్ని
వచ్చినా అన్న.
తమాషా చేస్తున్నా? ఏం చెప్పు.
కాదన్నా, మా మా ఫ్రెండ్ వాళ్ళ భార్య చచ్చిపోయిందన్నా.
అయితే మీరెందుకు ఆమె చచ్చిపోతే మీరెందుకు తాగుతుర్రా? మీ ఫ్రెండ్ వాళ్ళ భార్య చచ్చిపోతే నీకేం పని?
అన్న బాధని నేను పంచుకోవాలా, బాధని నేను పంచుకోవాలా? ఏం చేసినామన్నా?
హర్ష నేను అంటున్నా, నేను నిజంగా నువ్వు మంచివాడిని అనుకున్నా, నేను నువ్వు లెక్కలు చేస్తానంటే నిజంగా అంటున్నా, వద్దు అవసరం లేదు, అందరు వెళ్ళిపోరు. అంటే ఇక షూట్ ఉందని తెలియదా? ఏం టైం పాస్ రా? మందు కరువు ఎందుకు ఎందుకు అది చేస్తుర్రా?
ఏ జ్యూస్ అన్నా, మంచి జ్యూస్
ఏం చేస్తు జ్యూస్ మళ్ళా మందు ఎవరు తాగుతున్నావు?
అయ్యో కట్టపా
అన్న ఏదన్నా
నువ్వు వీళ్ళతో నుండి ఇగో ఇట్లనే మళ్ళా లాస్ట్ కి బాధపడతావు, అందరు వదిలేసిరు నేను ఒక్కడినైనా అవన్నీ ఎందుకు అవసరం అయిపో.
ఫోన్ చేసి పిలిచిండన్న, దావా వచ్చినా అని చెప్పి వచ్చిన.
పిలిచినంటే నాకు పన్నెండు గంటల నుంచి ఎందుకు నవ్వుతున్నావు? నువ్వు ఎందుకు వస్తున్నావు నీకు?
ఏం మందు నువ్వు
ఏడా ఇక్కడ ఏడబోతున్నావు? నాకు ఈడ నుండు ఇక్కడ వీళ్ళకి ఇట్లా పద్ధతి కాదు.
ఆయన చేస్తే
ఆగు.
నేను ఒకటేమో బైండింగ్, ఏం బైండింగ్?
ఇప్పుడే వచ్చినా
బైండింగ్ వైర్ రా, బైండింగ్ వైర్
అన్నా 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 అన్నా
ఏం ఏం
అన్నా అన్నా నేను చెప్తానన్నా, నాకు నెట్ షాప్ అని ఫోన్ చేస్తాను నేను.
ఏం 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 నెట్
నెట్ షాప్ లో బైండింగ్ ఇచ్చి వచ్చినా అన్న. ఇక్కడ
అన్నా నువ్వు ఏడ పోతున్నావు?
ఫోన్ వస్తుందన్నా.
నువ్వు ఆగు, ఈడ ఫోన్ ఏం కాదు, చెప్పు గంగు మజా కాదు. మీరు ఆట బొమ్మలాగా చేస్తున్నారు.
అన్నా ఇగో ఎంజాయ్ నీకు వచ్చినామన్నా
ఏ అవురా, నాకు చెప్పి ఇయ్యాలా నేను షూట్ ఉంది, వాళ్ళు వాళ్ళు వచ్చి ఏమి ఇప్పుడే
నేను ఇప్పుడే వచ్చినా.
అన్న ఇగో మేము చెప్దాం అనుకున్నాం అన్న.
ఏడుంది బైండింగ్? బైండింగ్ అది ఏడుంది? బుక్ ఏడుంది చెప్పు.
అన్న అందరం కలిసి అన్ని పనులు చేసినాం.
నన్ను చూసి తెచ్చుకోరు, అది నాకు ఫోన్ చేసినా కూడా రాలే నేను.
ఏమంటే లేదు మీరు ఇద్దరు కాపే ఓ బట్టలు అని చెప్పి మీరు ఏం సాయంత్రం ఏం సాయంత్రం
బట్టలు తీసుకుని బట్టలు కొన్నా సాయంత్రం రమ్మన్నాడు అన్న. తీసుకొని వచ్చాడమ్మా.
నవ్వెందుకు వస్తుంది?
నేను నేను నీతోనే ఉన్నాను నేను.
ఇక్కడ నడు
అన్న కంపెనీ అన్న ప్లీజ్ అన్న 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 అబ్బా వస్తుంది అన్న, ప్లీజ్ అన్న, అన్న పక్షాలు వస్తుంది అన్న, నిజంగా అన్న, నాకు నిజంగా అన్న, నాకు బాడీ పడదన్న.
ఏం పక్షపాతం? ఏం పక్షపాతం? ఏ వాదమైనా నాకు, ఏ వాదమైనా మందు తాక్కుంటా మీరు.
మేము మందు
ఇగో ఈడ చూడురి, మందు తీసిరు, మందు అవుతుంది. అసలు ఈ మందు ఎవరు తాగి వాడు కావాలా నాకు.
లేదన్న.
మందు ఎవరు తాగి
అరే
ఏడా నీ దగ్గర?
నేను కాదు
ఆహా, ఎవరి దగ్గర తాగిరా? ఏమైందిరా?
అయితే
ఎవరి దగ్గర వస్తుంది? నీ దగ్గర నా వాని దగ్గర?
నేను తాగలేదన్నా మందంటే వాడు యాక్టింగ్ అది.
తాగని వాడు ఎందుకు పడతాడు?
అన్న ఇగో ఇగో ఇది పడిపోయింది కదా, ఇది దాంతో లేచు.
అది
ఇగో ఇగో మంచిదన్న ఇది.
ఏ మీకు కొంచెం సీరియస్నెస్ లేదా అరా భయ్?
చివరి
నేను ఇంత సీరియస్ ఉంటే మీ కామెడీ ఎందుకు అవుతుందిరా?
అన్న
కామెడీ మళ్ళీ నీకే కొట్టింది నేను. చచ్చిపోయినా నువ్వు ఏడుంది?
నువ్వు భార్య
అవునా?
అన్న నేను నేను ఎందుకు కొడతానా?
వాడెందుకు కొడుతున్నా? మందు తాగుడు కాక ఇంకా మందు తాగుడు కాక ప్లీజ్ కాదురా మళ్ళీ
అన్న అన్న ప్లీజ్ ప్లీజ్. ఓ
అవసరం. ఏం బట్టలు అని చెప్పి పోయినావు కదరా.
అన్న ఇప్పుడు అవన్నా అవును
నేను పిచ్చోన్నారా? నేను పిచ్చోన్నా చెప్పు.
పిచ్చను అంటున్నావు అన్నారు
అన్నాడు అన్నాడు
ఇట్లా కాదు అన్న, పెగ్గైనా నేను తాగుతాను.
అన్న నువ్వు తాగేస్తావు ఎంత బాగాలేదు.
నేను చచ్చిపోయినా అరే ఇప్పుడు నేను తాగి నా నా రూపం చూపిస్తాను.
అన్నా
అవునా రూపం చూపిస్తాను.
అన్న మేము ఖరాబ్ చేసినామంటే వద్దన్న.
ఏ పెగ్గేనా?
అది నీకోసమే వచ్చిన, నీకే పోసామన్నా, నీకోసమన్నా నానా.
ఏంది బీర్ ఎందుకు దాచి పెడుతున్నావు? ఏం బీర్ తాగుతాను ఇప్పుడు నేను తాగి ఇప్పుడు మీరు ఆడుర్రు అందరు. ఇట్లా కాదు నేను ఆడుతలేను.
అన్న పాటలు పాడతా, నీకు సపోర్ట్ ఇస్తాను.
వీళ్ళు ఎట్లా అయిపోయారు అంటే సీసాలు వాడు కాదు. ఇగో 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 ఇంకా మందు ఇగో ఇగో ఇది ఓరు ఓరు తెచ్చుకోరు. నాకు కుల్ల కుల్ల చెప్పు,
అలా కుల్లేపాలా ఫోన్ పే ట్రాన్సాక్షన్
అన్న అన్న కొల్లే
చెప్పి
కట్టప్ప చూడు.
నాకు ఒకటి ఎప్పుడు రా.
అన్న కొట్టగా
నేను నిజంగా అంటున్నా, నేను ఈ వీడియో ఈ వీడియో డైరెక్ట్ పెట్టేస్తా. ఇగో గైస్ మందు చూడుర్రి. ఆ వీళ్ళు దాక్కుంటా మందు ఎవరు తాగుతున్నారు నాకు, మందు ఎవరు తాగుతున్నారు కుల్ల కుల్ల.
అన్నా అన్నా ఆ మిషన్ తీసుకెళ్ళా, మందు మిషన్ ఊపితే ఎవరు కూపుతా వాళ్ళని కొట్టి చంపు.
అవు నేను సరే తాగురు. ఇప్పుడు ఇదే వీడియో పెడతా నేను, ఇదే వీడియో గైస్.
అన్నా మందు మిషన్ అంటే
ఇగో నాకు ఇట్లా చేస్తుర్రు వీళ్ళు దొంగలు, ఒక నంబర్ దొంగలు.
పోయిరా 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 మావా.
ఇప్పుడు నాకు ఇదే వీడియో పెడతా, ఇదే వీడియో తాగు అన్నా నేను.
లేదన్నా అన్న నేను తాగలే అన్న, నేను జ్యూస్ తాగినా కావాలంటే తెచ్చుకో.
ఎవరు తాగిరు?
నువ్వు తాగనా? అన్నా అది ఏంటి చెరుకు రసం అంటే అన్న నాకు తెలియదు అన్న, నాకు తెలియదు అన్న, నాకు తెలియదు అన్న, అరే అన్న నా కళ్ళు తిరుగుతున్నా వాసన.
తాగు అన్నా, తాగు, చెరుకు రసమే తాగు, తాగు తాగు తాగు
ఏ కట్టమని ఉంటుంది అది.
లేదన్నా కక్కొచ్చినట్లు అవుతుంది అన్న.
పాట పాడు.
ఆడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే కాదు.
అయ్యో అయ్యో, నువ్వు పాట ఆపినావు అనుకో నీకు కొడతా, నువ్వు డాన్స్ ఆపినావు అనుకో నీకు కొడతా.
ఈడైనా జోడైనా జోడైనా.
నువ్వు ఆ డాన్స్ ఆడాలి. ఓవర్ అయినా ఒకడే నువ్వు అటు వెళ్ళిపో, నువ్వు ఆడుకో.
పాట పాడితే నాకు ఒక నియమ ప్లీజ్.
అరే అరే అన్న మా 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 బాసు నువ్వు ఎట్లా కూర్చుంటావు?
ఆడు. బాగా
పాట పాడ
బాసు
డాన్స్ ఆడినావు అంటే కథమే అన్న.
నేను డాన్స్ ఆడాలి చూస్తుంటా.
కాదు అన్నా గిన్నా చూడాను నేను, ఎందుకంటే నాకు కడుపు పుట్టిరు, నాకు నాకు షూట్ ఉంటే నువ్వు ఎందుకు వచ్చినావు అన్న వీళ్ళతో?
నేను తా- నేను తాగుతుంటా వచ్చి అన్న, అదేం తప్పు?
అన్నా వీళ్ళ అయింది
ఆ మళ్ళా ఆ మళ్ళా గంగుంది నాది ఒకటే కానీ.
రాత్రి
అయ్యో అవన్నీ కాదు నాకు.
రాత్రి
ఆగు ఫుల్ చెప్తున్నా. ఇప్పుడు నువ్వు సీరియస్ అంటున్నా నేను, మజాక్ ఆడదు. నాకు ఇదే వీడియో పెడతా, ఎంటర్టైన్మెంట్ చేయి.
సీరియస్ సీరియస్. రక్త చరిత్ర రక్త చరిత్ర రక్త
నా కళ్ళు బాగాలేదా?
నిన్ను సీరియస్ సీరియస్.
అరే
పాట ఆపే. పాట.
ఆ వంక ఈ వంక
ఆగనా
అమ్మాయిలు ఎట్లా ఆడతారు? అమ్మాయిలు ఎట్లా ఆడతారు? అట్లా ఆడు. దమ్మొస్తుంది ముసలోడా మళ్ళా ఎందుకు అవసరమా?
ఇప్పటికి ఇంకా నా వయసు
అతడి కోసం వెతుకుతూ రైలెక్కేశాలే.
మొగోడ ముందర చున్నీ వేసుకోకుండా ఏం చేస్తున్నావు?
రామయ్య ముద్దుల మామ
ఒకటే స్టెప్ ఆడుతుంది.
ఊసిపోలే
ఆ చున్నీ అంటే హర్షకి
నన్ను
హాయ్.
వేసుకో.
డాన్స్ బాగానే కొడుతున్నాను.
వద్దు, బ్యాడ్ వద్దు. రైట్.
నన్ను కొట్టకురు తిట్టకురు
మామ సిగ్గుల మామ
మీద ప్రేమ తగదురు. అరే ప్రేమని దౌవని అంటున్నావు నా బరువుగా
ఇగో పాత టీం పాత టీం అంటారు, పాత టీం వస్తే ఇగో ఇట్లా దొంగలు ఉంటారు.
ఇట్లా దొంగలు ఉంటారు. దొంగలున్నారు మామ లంగలున్నారు, దొంగలున్నారు మామ లంగలున్నారు.
ఆడు
ఆడతాం ఆగు, నేను ఒక స్టెప్ ఆడు. ఆడు. నాకు డాన్స్ మంచిగా ఆడుతున్నా, మంచిగా
మస్తు అయిపోయిందిరా ఇక్కడ.
గిఫ్ట్ అన్నా.
చేసిన అయిపోయింది.
మజాక్ మజాక్లో
ఇప్పుడు వీడు చేయాలి, గంగు చేయడా?
గట్టు గట్టు.
అన్న నా చిన్న సరిపోదన్న.
ఆడు కూడా మా దగ్గరికి ఎంజాయ్మెంట్ వచ్చిండు అన్నాడు. ఏమని దొరికిపోయింది అంటే
కిస్మత్ కి కింద దొరికినాడు వాడు. కొంచెం నేను లేట్ వస్తే మీద దొరికేటోని మీరు.
లేదా
లేదు
మేము ఆల్రెడీ స్టెప్పులు కూడా ప్లాన్ చేసుకున్నాం అన్న అంతే.
ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు చెయ్యి.
మేము మంది ముంగట ఆడమా, చాలా పద్ధతి గల కుటుంబం.
సాంప్రదాయిని సుప్పిని.
ఆడమని
ఆడపిల్లని
కొట్టినా అమ్మా, నన్ను కొట్టిండు. ఒక ఆడపిల్లని చున్ని కొంచెం కొట్టిండు నన్ను, కొట్టిండు నన్ను.
సరే రైట్.
పాట వాడలేనన్నా, నన్ను మస్తు కొట్టిండు అన్న. నువ్వు ఇమ్రాన్ అన్న, అందరికి సాయం చేస్తావు, ఒక ఆడపిల్లకి ఇట్లా అయితే నువ్వు ఇట్లా ఎట్లు
ఓ చేసిండు
ఇది కూడా
అన్న
నా మీదికి వస్తు
ఆడమని కొడతావా? ఆడమని కొడతావా? చూడు చూడండి గైస్.
రాడు. రైట్.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాయే.
ఈ పాటకు ఓ డాన్స్ ఆడతారు.
అయ్యో ఇది పాట కాదా?
పాట ఒక్క నిమిషం అన్న.
ఏంది నేను ఆడ కనపడి
ఏంది
అరే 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 ఆడతా నువ్వు ఇట్లా ఏం పాడినా
బంగారం ప్లీజ్, బంగారం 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 బంగారం
ఏం పాడినా ఏం పాడినా ఆడతా.
ఈ మొగలు ఏంటన్నా నాకు రక్షణ లేకుండా ఉంటుంది.
బంగారం బంగారం.
ఇమ్రాన్ అండి మన స్టేజ్ మీద
వాడు
ఆడదే ఆధారం,
imran Anna ఆమె శ్రీకారం ఆడదే కన్ను కొడుతుంది ఈ కొడుకు, కన్ను కొడుతున్నా.
ఆడదే ఆధారం.
ఈ ముసలానికి తేడా లేకుండా పోతుంది.
నువ్వు కొట్రా.
కొట్టు, నువ్వు కొట్టు.
కొట్టిన కొట్టిన ఆడమని కొడితే నిజం, ఆడమని చూడండి.
అయ్యో,
ఇప్పుడు మగవాడు, ఆడపిల్ల
ఆడపిల్ల చున్నీ ఎట్లా ఊపుతా? బెండ్ తీరా, బెండ్ తీరా, బెండ్ తీరా. ఆడపిల్ల చున్నీ ఎట్లా ఊగుతావు?
ఆడోడు ఆడనా?
ఆ?
ఆడనా?
ఆ?
ఆడ ఆడోడు ఏమన్నా? నువ్వేం గ్యాప్ గ్యాప్ ఏం చేస్తున్నావు నువ్వు?
నవ్వు ఎందుకు వస్తున్నావు?
అన్నా అన్న ఒక్క నిమిషం అన్నా.
చున్నీ వెనకే.
అన్నా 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 నువ్వు విలువ
లే కింద ఇక, అవు నీకు పిలువంది నువ్వు రాలే కదా, నీకు వీళ్ళు పిలిచిరుగా.
పిలిచిన
నేను యాక్చువల్లీ గంగనాథ్ మమ్మీ పేరు మణికంఠ వచ్చాడు.
వీడు కింద ఏం చేసిండు? నేను వీడు కింద ఏం చేసిండు తెలుసా అన్న?
పెరగనం లేకపోతే
వాళ్ళందరి మీద మంద అవుతున్నారు అని చెప్పింది.
ఈ కింద ఎందుకున్నా?
వీడు కింద
నేను చెప్పాను, నేను చెప్పాను. అంతేనా? అంతేనా?
ఆ?
అంతేనా?
ఆ, ఆ.
అరే నన్ను ఎందుకు కొడతారు? మనం అంతా
ఆటవాడు.
అమ్మాని పిలిచి పిలిచి ఈడలని దెబ్బ
అయితే అరే నీ అబ్బా, అరే నువ్వు
ఓ
బాయ్.
ఎక్స్క్యూజ్ మీ, మీరు అంటే మీ అడుగులు అడిగేద్దాం అనుకో.
చెప్పండి. నేను అంటే వన్ వచ్చి నేను తప్పుతాడు అన్నా, చూడన్నా అడుగులు అడిగేస్తానంట.
ఓతో అడుగు చేస్తావురా నువ్వు?
అన్నా.
నీ హైట్ కి నీ అడుగు సెట్ అవుతుందా అన్న?
నేను కొన్న బంగారు నకిలీసులు మీ అమ్మకి చావా, మీ బావుకి చావా?
మాట్లాడు, ఇంప్రెస్ చేయి.
బాయ్ అండి.
బాయ్.
హాయ్ బండదానా.
ఏం రెస్పెక్ట్ అనేది ఆడవాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్, ఆడవాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అది.
నా పెళ్ళామన్నారు మీరు.
నా పెళ్ళాం, నా పెళ్ళాం, అప్పుడు
ఒక ఆడవాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా? నా పెళ్ళామన్నారు, నా పెళ్ళాం ఇట్లా అక్క చెల్లెలు లేరురా? నీకు ఇట్లా నీ ఇంట్లో పీడికి వెళ్ళా నీ మీద వండువాడు దుమ్మాడు రాళ్ళు కొట్ట పొద్దు పెట్ట
పెట్టండి
నూనె పోయా నీ అక్క ఎవరితో చెప్తున్నావే? ఆడమే కొడుతున్నా.
పన్నెండు వందలే రాజిరెడ్డి నువ్వు పైలంగా.